సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతరం వార్త ప్రసారాలు.
షీ టీమ్స్, సైబర్ నేరాలపై అవగాహన. నడిగూడెం పోలీస్ స్టేషన్ ఎస్పీ కె నరసింహ ఐపిఎస్ ఆదేశాల మేరకు నడిగూడెం ఎస్ఐ అజయ్ కుమార్ మండల కేంద్రంలోని తెలంగాణ గురుకుల బాలికల పాఠశాల మరియు కళాశాలలో షీ టీమ్స్, డ్రగ్స్, సైబర్ నేరాలు, రోడ్డు ప్రమాదాలపైన పోలీసు కళాబృందంతో విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఏఎస్ఐ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆధ్వర్యంలో షీ టీమ్స్, డ్రగ్స్, సైబర్ నేరాలపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి స్కూల్ కాలేజీలలో చదువుకునే విద్యార్థులు ఇంటర్నెట్ను సద్వినియోగం చేసుకోవాలి, సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురి కావద్దు, బ్యాంక్ ఖాతా, ఏటీఎం కార్డ్ వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలపవద్దు, ఇతరులు ఆశ చూపితే వాటికి ఆకర్షితులు కావద్దు. మెసేజ్లలో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయవద్దు అని కోరినారు. సైబర్ మోసాలపై 1930 టోల్ ఫ్రీ నంబర్కు ఫిర్యాదు చేయాలని అన్నారు. అలాగే వేధింపులపై 100కు సమాచారం ఇవ్వాలని తెలిపినారు. ఎవరైనా ఆకతాయిలు ఆడపిల్లలను, మహిళలను వేధింపులకు గురిచేస్తే కోదాడ she team phone number 8712686056కి సమాచారం ఇవ్వండి. విద్యార్థినులు అందరూ క్రమశిక్షణ కలిగి, తల్లిదండ్రులను, గురువులను గౌరవించి, ఉన్నత విద్యను అభ్యసించి మీ యొక్క లక్ష్యాలను చేరుకోవాలని తెలిపినారు. ఆకతాయిలు ఎవరైనా అల్లరి పెట్టినట్లయితే, వేధించినట్లయితే షీ టీంకి సమాచారం ఇవ్వండి, మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి అని తెలిపారు. వ్యక్తిగత సమాచారం, బ్యాంకు వివరాలు, ఏటీఎం పిన్ నెంబర్లు సోషల్ మీడియాలో బహిర్గతం చేయొద్దన్నారు. వ్యక్తిగత ఫోటోలను డీపీలుగా పెట్టుకోవద్దని చెప్పారు. మొబైల్ యాప్లలో వచ్చేటువంటి అనవసరమైన బ్లూ లింకులను క్లిక్ చేయొద్దు అని ఫ్రాడ్ కా ఫుల్ స్టాప్ కార్యక్రమంలో భాగంగా తెలిపారు. యువత చెడు వ్యసనాల బారిన పడొద్దు అన్నారు. యువత లోన్ యాప్లకు దూరంగా ఉండాలన్నారు. అనంతరం పోలీసు కళబృందం వారు చక్కటి సాంస్కృతిక పాటలతో విద్యార్థినులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మైనార్టీ గురుకుల ఇన్ఛార్జి ప్రిన్సిపల్ విజయశ్రీ, పోలీస్ సిబ్బంది కానిస్టేబుల్ నరేష్, శ్రీను, కళ్యాణ్, కళాబృందం ఇన్ఛార్జి ఎల్లయ్య, సభ్యులు గోపయ్య, చారి, కృష్ణ, సత్యం.
పోలీస్ శాఖ ఎవరైతే చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తారో వారిని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసే బాధ్యత మాత్రమే మాకు ఉండేది వాస్తవంగా. అయితే రాను రాను మన యువతలో కానీ, ప్రజల్లో కానీ, పిల్లల్లో కానీ కొన్ని మార్పులు వచ్చి, అంటే కొన్ని మార్పులు వచ్చి గతంలో కూడా చట్టం కొంతమందికి తెలిసి కొంతమందికి తెలియకున్నా భయం అనేది ఒకటి ఉండి చట్టం ఇట్లుంటుందేమో, దీని విధంగానే మనం చేయాలి, ఎందుకంటే మన ముందోళ్ళు అలా చేశారు, మనం కూడా అదే చేస్తే అనే పద్ధతి ద్వారా సమాజం సాఫీగా నడిచింది. కానీ రాను రాను సమాజంలో కొంతమందిని గురువులు లెక్క చేయకపోవటం కానీ, సమాజంలో ఉన్న అలవాట్లను లెక్క చేయకపోవటం కానీ, ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల పోలీస్ శాఖ చొరవ తీసుకొని అసలు చట్టం అంటే ఏంది, చట్టం అంటే ఏంది అనేది ఫస్ట్ మీకు తెలవాలి. తెలిస్తేనే మనం ఆ చట్టాన్ని గౌరవిస్తాం. గతంలో తెలవకున్నా మన ముందు వాళ్ళు ఈ పని చేశారు, మనం స్కూల్కి వచ్చినప్పుడు స్కూల్ టీచర్ ఇది చెప్తే మన గురించి ఏదో మనం లెసన్ చదవలేదు, చేతి మీద ఒక దెబ్బ కొట్టింది, దెబ్బ కొట్టిందంటే మనం చదవలేదు కాబట్టి దెబ్బ కొట్టింది, లేకుంటే మన హోంవర్క్ రాయలే కాబట్టి ఒక దెబ్బ కొట్టిందనే ఒక ఆలోచనతోని మనం ఎవరికి చెప్పుకోకుండా మన రేపు ఈ విధంగా మనం దెబ్బ తినొద్దు, ఈ 10 మందిలో మాట పడొద్దు అనే ఆలోచనతో మనం చేయాల్సిన పని చేసేది. కానీ ఇప్పుడు ఏముందంటే మనని టీచర్ ఒక మాట అన్నా, చేతి మీద దెబ్బ కొట్టినా మనం మన తల్లిదండ్రులకు చెప్పడం, దాని టీచర్ ఏదో చేయరాని తప్పు చేసిందన్న ఒక భావాన్ని కల్పించడం. ఎందుకంటే ఒకళ్ళని చూసి వేరే వాళ్ళు ఇలా అంటే దాంట్లో మీ తల్లిదండ్రులు కూడా మా పాపను ఎట్లా కొడతారు అంటే ఇలాంటిది వచ్చినప్పుడు మనకి ఫస్ట్ ఏంది అసలు ఈ సమస్య వచ్చేకంటే ముందు చట్టం అంటే ఏంది అంటే మనం ఏం పని చేయాలి, ఏం పని చేయొద్దు.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా పంచభూతాలు పల్లకీ కాగా ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక Sabari AC function hall, Khammam. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి, ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari AC function hall, proprietor Sastha Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, Khammam 1. Contact 9704558546, 9951929227 మరియు 9951929228.
ఇంపులు ఎదురైతే ఎదురు తిరుగు చెల్లెమ్మ, ఈవ్టీజు ర్యాగింగుతో ఇబ్బందులు పెడుతుంటే.
ప్రేమించమని చెప్పి నీ వెంట పడుతుంటే పళ్ళు రాలేటట్లు వాడి చంపబగల కొట్టమ్మా. స్త్రీల కొరకు షీ టీములు ఉన్నాయమ్మ చెల్లి, నువ్వు చిన్న పోకు తల్లి. మహిళల భద్రతకి మన పోలీసు ఉన్నది, భయము వద్దు చెల్లి.